Telugu రాష్ట్రాల్లో hanuman సినిమాకు మొదటి వారం కంటే రెండో వారంలో థియేటర్లు పెరిగాయి. సో అందుకే ఈ సినిమాను ప్రేక్షకులకు మరింత దగ్గర చేసేందుకు Prashanth Varma మళ్లీ రంగంలోకి దిగాడు. వరుసగా పలు ప్రమోషనల్ ఇంటర్వ్యూల్లో పాల్గొన్నాడు. ఆదిపురుష్ సినిమా కంటే మీ సినిమాయే బాగుంది అన్న కామెంట్కు Prashanth Varma రియాక్షన్ ఏమిటి? Hanuman సినిమా విడుదలైన తర్వాత Prashanth Varmaకు మొదటగా ఎవరి నుంచి ఫోన్ కాల్ వచ్చింది? పాడు చేసుకోకు అని రాజమౌళి గారు ఎందుకన్నారు? ఎన్ని రోజులు తీస్తావయ్యా అని బాలయ్య ఎందుకన్నారు? చిరంజీవి గారు మెసేజ్ పెట్టినా కూడా ఒక రోజంతా Prashanth Varma ఎందుకు రిప్లై ఇవ్వలేదు, ఎందుకు చూడలేదు? ఓటీటీ వర్షన్లో hanuman సినిమా మారిపోతుందా? సముద్రఖని గారు చేసిన పాత్రలో మొదటగా ఏ హీరోను అనుకున్నారు వంటి వివరాలకు Prashanth Varma క్లారిటీ ఇచ్చారు. ఆ వివరాలు ఏమిటన్నది ఆయన మాటలోనే చెప్పుకుందాం. వాస్తవానికి ఈ సినిమా విడుదల సమయంలో నేను చాలా బాధపడ్డాను. చాలామంది చాలా కామెంట్లు చేశారు. సోషల్ మీడియాలో నన్ను తిట్టారు, నానా బూతులు మాట్లాడారు. నాపై ద్వేషం ఎందుకు, నన్ను ఎందుకు తిడుతున్నారు అని నాకు తెగ బాధేసింది. కానీ ఆ తర్వాత తర్వాత ఆలోచిస్తే నాకు ఒకటే అనిపించింది, ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అవ్వాలంటే నన్ను దూషించిన వాళ్ళు, నన్ను తిట్టిన వాళ్ళు ఈ సినిమా చూసిన తర్వాత సిగ్గుపడాలి, అంత పెద్ద హిట్ అవ్వాలి అని నాకు అనిపించింది. సోషల్ మీడియాలో పరిస్థితి ఇలా ఉంటే థియేటర్ల ఇష్యూ కూడా మరో సమస్య. మీది చిన్న సినిమా అని పదే పదే అన్నారు. అసలు చిన్న సినిమా అంటే ఏమిటి? దానికి ప్రాతిపదిక ఏమిటి? ఏ ఏ అంశాలను పరిగణనలోకి తీసుకొని మా సినిమాను చిన్న సినిమాగా లెక్క కట్టారో నాకు అర్థం కావడం లేదు. ఇన్నేళ్ల అనుభవం ఉన్న హీరోల సినిమాలనే పెద్ద సినిమాలు అంటారా? ఇంత బడ్జెట్ దాటితేనే పెద్ద సినిమా అంటారా? దర్శకుడికి కూడా ఒకటికి పది సినిమాలు తీసిన అనుభవం ఉంటేనే పెద్ద సినిమా అంటారా? అసలు పెద్ద సినిమా అనే పదానికి అర్థం ఏమిటన్నది సినీ పెద్దలే వివరించాలి. పండుగకు వస్తున్న ఐదు సినిమాల్లో మీ సినిమా ఐదో స్థానంలో ఉంటుంది. థియేటర్లు ఈ నాలుగు సినిమాలకు దక్కిన తర్వాత మిగిలితే మీకు ఇస్తామంటూ మాట్లాడారు. మా సినిమాకు ఐదో స్థానాన్ని కేటాయించారు. నాకు అదే చాలా చాలా బాధేసింది. మేమేమి మిగిలిన వాళ్ళ సినిమాలతో సరిసమానంగా థియేటర్లు కావాలని అడగలేదు. మాకు ఓ రెండు వందల థియేటర్లు దక్కుతున్నాయి. అయితే మరో యాభై థియేటర్లు ఎక్కువ ఇస్తే బాగుంటుంది అన్నదే మా కోరిక. దాన్ని మేము డిమాండ్గా ఎప్పుడూ చెప్పలేదు. కావాల్సిందే ఇస్తారా చేస్తారా అన్నట్టుగా కూడా ఎక్కడా మాట్లాడలేదు. చూడండి సార్, ఇంకో యాభై థియేటర్లను కేటాయించండి అని రిక్వెస్ట్ చేస్తూ పోయాము. కానీ ఇవ్వలేకపోయారు. సరేలే, రెండు వందల థియేటర్లలో అయినా మా సినిమా విడుదలైందా అంటే అది కూడా లేదు. కొన్ని థియేటర్లలో మా సినిమాకు అగ్రిమెంట్ చేసుకుని వేరే సినిమాను విడుదల చేశారట. దీనిపై మా నిర్మాత ఫిల్మ్ ఛాంబర్లో ఫిర్యాదు చేశారు. వాస్తవానికి అలా జరిగి ఉండకూడదు. ఏది ఏమైనా రెండో వారం నుంచి ఈ సినిమాకు థియేటర్లు పెరిగాయి. కేవలం యాభై థియేటర్ల దగ్గర ఇంతగా ఎందుకు పట్టుబడుతున్నారు? హిందీలో భారీగా రిలీజ్ అవుతుంది కదా, యాభై థియేటర్ల గురించి ఎందుకు ఇంతగా ఏడుస్తున్నారు అంటూ హిందీ డిస్ట్రిబ్యూటర్లు మాట్లాడేవారు. అయితే హిందీలో ఈ సినిమా భారీగా రిలీజ్ అవుతున్నా ఇది తెలుగు సినిమా, తెలుగు ఆడియన్స్కు ఎక్కువగా రీచ్ అవ్వాలి కదా అన్నది మా కోరిక అని నేను చెప్పానంటూ Prashanth Varma చెప్పుకొచ్చారు. Hanuman సినిమాలో అసలు హనుమంతుల వారిని ఎలా చూపించాలి, ఏం చేయాలి అని చాలా తర్జన భర్జన పడ్డారట.
శివలింగంలో హనుమంతుల వారు ఉన్నట్టుగా చూపించేందుకు కూడా పురాణాల రెఫరెన్సులు తీసుకున్నాము అని Prashanth Varma వివరించాడు. ఇందుకోసం హనుమంతుల వారి గురించి చాలా పుస్తకాలను, పురాణాలను తిరిగేసినట్టు కూడా చెప్పుకొచ్చాడు. అయితే ఈ సినిమాను చూసిన తర్వాత హనుమంతుల వారి గురించి మరిన్ని వివరాలను తెలుసుకోవాలని ఎవరికైనా అనిపిస్తుంది. అలా మీకు కూడా అనిపిస్తే మన కూకు ఎఫ్ఎంలో hanuman అనే ఓ ఆడియో బుక్ ఉంది. హనుమంతుల వారి జన్మ రహస్యం ఏమిటి, ఆయనకు పెళ్ళయిందని కొందరు అంటుంటారు, అది నిజమా కాదా, శ్రీరాముల వారితోనే కాదు శ్రీకృష్ణుడి కాలంలోనూ హనుమంతుల వారు ఉన్నారా వంటి చాలా వివరాలు ఈ hanuman ఆడియో బుక్లో ఉన్నాయి. హనుమ భక్తులు చాలా తప్పకుండా చదివి తీరాల్సిన ఆడియో బుక్ ఇది. ఇవే కాదు, ఇందులో పురాణాలకు సంబంధించిన ఎన్నో బుక్స్ ఉన్నాయి. Entertainment, historical, politics, personal finance, crime, self motivation ఇలా ఎన్నో కేటగిరీలకు సంబంధించిన ఆడియో బుక్స్ కూకు ఎఫ్ఎంలో ఉన్నాయి. బుక్స్ను కొని చదవటం అనేది ఓ పెద్ద ప్రాసెస్. ఒక్కో బుక్ కొనాలంటే వందల్లో ఖరీదు ఉంటుంది. అదే ఈ యాప్ అనుకోండి, నెలకు తొంభై తొమ్మిది రూపాయలే. ఇప్పుడైతే కూకు ఎఫ్ఎం రిపబ్లిక్ డే ఆఫర్ను ఒకటి పెట్టింది. ఈ ఆఫర్ ఏంటంటే ఐఎన్డిఐఏ సిక్స్టీ అనే ప్రోమో కోడ్ను కనుక మీరు వాడితే నెల రోజులకు కానీ ఏడాదికి కానీ సబ్స్క్రిప్షన్ ఖరీదులో ఏకంగా అరవై శాతం డిస్కౌంట్ లభిస్తుంది. అంటే కేవలం ముప్పై తొమ్మిది రూపాయలకే నెల రోజుల పాటు ఈ కూకు ఎఫ్ఎంలో అన్ని ఆడియో బుక్స్ను మీరు వినొచ్చు. జనవరి ఇరవై రెండో తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. మరి ఆ తర్వాత పరిస్థితి ఏంటయ్యా అంటారా? మన ఛానల్ సబ్స్క్రైబర్ల కోసం కేఎం టూ హండ్రెడ్ అనే ప్రోమో కోడ్ ఒకటి ఉంది. దాన్ని వాడితే ఏకంగా యాభై శాతం డిస్కౌంట్ లభిస్తుంది. అంటే నలభై తొమ్మిది రూపాయలు అన్నమాట. సో అస్సలు ఆలస్యం చేయకండి. ఇప్పటికే ఏకంగా ఇరవై ఐదు లక్షల మంది ఫాలో అవుతున్న ఈ కూకు ఎఫ్ఎం యాప్ను మీరు ఇన్స్టాల్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకుని వెంటనే సబ్స్క్రైబర్లుగా అవ్వండి. మీ మనసుకు నచ్చిన పుస్తకాలను వినేయండి. hanuman సినిమా విడుదలైన తర్వాత మీకు ఎవరి నుంచి ఫోన్ వచ్చింది అని ఇంటర్వ్యూలో అడిగితే Prashanth Varma ఊహించని వ్యక్తి పేరును చెప్పారు. చిరంజీవి, రాజమౌళి, బాలయ్య వంటి వాళ్ళు కాదుండై ప్రశాంత్ వర్మకు మొట్టమొదటిగా ఫోన్ చేసింది ఎవరో తెలుసా? సింగీతం శ్రీనివాసరావు గారు. ఈ సినిమా విడుదలైంది, సక్సెస్ టాక్ వచ్చింది, బాగుందని అంతా మెచ్చుకుంటున్నారు. అయితే నాకు సినీ ఇండస్ట్రీ నుంచి మాత్రం మొట్టమొదటిగా సింగీతం శ్రీనివాసరావు గారు కాల్ చేశారు. నేను అసలు ఊహించలేదు. ఓ దర్శకుడిగా ఆయన ఐడియాలు, ఆయన తీసిన సినిమాలు అంటే నాకు చాలా ఇష్టం. ఆయన నుంచి నేర్చుకోవాల్సింది చాలా చాలా ఉంది. అలాంటి ఆయనే నాకు ఫోన్ చేసి, అద్భుతంగా తీసావు ప్రశాంత్, కీప్ it up, నేను వేరే చోట ఉన్నాను, ప్రత్యేకంగా ఫ్లైట్ బుక్ చేసుకుని అయినా నీ దగ్గరకు వచ్చి హగ్ ఇవ్వాలనిపిస్తుంది, కానీ నాకు కాలు ఇబ్బంది పెడుతుంది, అందుకే రాలేకపోతున్నా, సెకండ్ పార్ట్ కూడా బాగా తీయని సింగీతం శ్రీనివాసరావు గారు అనేసరికి నాకు కన్నీళ్లు ఆగలేదు. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కు చిరంజీవి గారు వచ్చి ఏదైతే చెప్పారో అదే రేంజ్లో ఈ సినిమా సక్సెస్ అయింది. వాస్తవానికి నాకు ఫోన్ కూడా చూసుకునేంత తీరిక లేదు. సినిమా విడుదలైన రోజు మూడో రోజు నేను ఫోన్ను చెక్ చేస్తున్నా. చాలామంది ఈ సినిమా బాగుంది, బాగా తీసావంటూ మెసేజ్ చేశారు. ప్రతిదీ చూస్తూ రిప్లై ఇస్తూ కూర్చున్నా. ఓ నెంబర్ కనిపించింది, నా కాంటాక్ట్ లిస్ట్లో లేదు. ఓపెన్ చేస్తే పేరాల కొద్ది మెసేజ్. అమ్మ బాబోయ్, ఈ అభిమాని ఎవరు ఇంత మెసేజ్ పెట్టారని కిందకు స్క్రోల్ చేస్తూ చివరకు వచ్చేసా. తీరా చూస్తే లాస్ట్లో చిరంజీవి గారి పేరు కనిపించింది. బాబోయ్, మెగాస్టార్ చిరంజీవి గారా ఇంత మెసేజ్ పెట్టింది, ఆయనకు ఇంతగా ఈ సినిమా నచ్చిందా అని నేను అవాక్కయ్యాను. ఆయన ఈ సినిమాను రెండో రోజు చూశారట.
బాగుందని అప్పుడే మెసేజ్ చేశారు. కానీ ఆయన పెట్టిన మెసేజ్ను ఇరవై నాలుగు గంటల తర్వాత కానీ నేను చూడలేకపోయాను. ఆయనకు వెంటనే ఫోన్ చేసి మాట్లాడాను. ఇక బాలయ్య గారు కూడా ఈ సినిమా విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆయన వీరసింహారెడ్డి సినిమా షూటింగ్ చేస్తున్నప్పుడు అన్స్టాపబుల్ సెకండ్ సీజన్ ప్రోమో తీశాను. అప్పుడు అడిగారు, ఏ సినిమా చేస్తున్నావు అని. hanuman అని చెప్పాను. ఆ తర్వాత భగవంత్ కేసరి సినిమా టైంలో మరో సీజన్ ప్రోమోను తీశాను. అప్పుడు కూడా అడిగారు, మళ్ళీ hanuman సినిమా పేరునే చెప్పారు. ఎన్నాళ్ళు తీస్తావయ్యా, త్వరగా తీసేయి, నువ్వు ఏళ్ల తరబడి తీస్తూ ఉండిపోతే మనం ఎప్పుడు కలిసి పనిచేసేది అని సరదాగా తిట్టారు. ఆ సినిమాను చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అందుకన్నమాట అన్నేళ్లు పట్టింది, చాలా బాగా తీసావయ్యా అని బాలయ్య గారు మెచ్చుకున్నారు. వాస్తవానికి నేను ఆయనకు రెండు కథలను చెప్పాను. ఒకటేమో ఈ సూపర్ హీరోస్ యూనివర్స్లో ఉండేది, మరొకటేమో ఈ యూనివర్స్లో భాగం కానిది. ఆయన ఏ కథను ఎంచుకుంటారు, దేనికి ఓకే చెప్తారు అన్నది పూర్తిగా ఆయన డెసిషనే. ఖచ్చితంగా మా కాంబినేషన్లో ఓ సినిమా ఉంటుంది, అదేంటి అన్నది సమయం వచ్చినప్పుడు చెప్తాను. ఇక ఈ సినిమా విడుదలకు ముందు ఓ ఫంక్షన్లో రాజమౌళి గారు కనిపించారు. వెళ్ళి పలకరించారు. నన్ను చూడగానే రాజమౌళి గారు ఒకటే మాట అన్నారు, hanuman సినిమాకు మంచి పేరు వచ్చింది, మంచి క్రేజ్ వచ్చింది, దాన్ని చెడగొట్టుకోకు అని ఒకే ఒక్క మాట అన్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకు రాజమౌళి గారిని నేనే వెళ్ళి స్వయంగా కలిశాను. సార్, నా పరిస్థితి ఇది, చిన్న సినిమా అనుకున్నాను, కానీ తీరా చూస్తే వచ్చిన రెస్పాన్స్ వేరు, ఏం చేయాలో తెలియడం లేదు అని అంటే ఆయన కొన్ని సలహాలు ఇచ్చారు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదే కథను తీయి, కానీ విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ వంటివి మాత్రం ప్రేక్షకుల ఊహకు తగిన రేంజ్లో ఉండేటట్టు చూసుకో అని రాజమౌళి గారు సలహా ఇచ్చారు. నేను కూడా అదే ఫాలో అయ్యాను. అయితే ఇప్పుడు కూడా ఈ సినిమాను హడావిడిగానే చుట్టేశానన్న ఫీలింగ్ కలుగుతుంది. సెకండ్ హాఫ్లో కొన్ని సీన్లలో టెక్నికల్గా ఈ సినిమాను ఇంకా బెస్ట్గా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అందుకే మళ్ళీ కొన్ని సీన్లకు విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ హంగీలను జోడిస్తున్నాము. ఫస్ట్ హాఫ్లోను సెకండ్ హాఫ్లోను బాగా రాలేదు అనుకున్న టెక్నికల్ ఎఫెక్ట్లో మార్పులు చేర్పులు చేయిస్తున్నాము. బెస్ట్ క్వాలిటీతో తీస్తున్నాము. ఓటీటీ వెర్షన్కు వచ్చేసరికి బొమ్మ మారిపోతుంది అని Prashanth Varma చెప్పుకొచ్చాడు. ఇక అదే సమయంలో అసలు ఈ సినిమాలో ఈ పాత్రలకు ముందుగా వారినే అనుకున్నారా, లేక వేరే వాళ్ళు దొరకక Teja Sajja వంటి చిన్న హీరోని తీసుకున్నారా అని ఓ జర్నలిస్ట్ అడిగితే, లేదు లేదు, ఈ కథ రాసుకుంటున్నప్పుడే Teja Sajja నే అనుకున్నాను. అయితే హీరోయిన్ పాత్రకు మాత్రం ముందుగా వేరే వాళ్ళను అనుకున్నాము. కానీ రెమ్యునరేషన్ విషయంలో తేడా రావడంతో అమృత అయ్యర్ను తీసుకున్నాము. అలాగే సముద్రఖని గారి పాత్ర విషయంలో మాత్రం కాస్త చర్చ జరిగింది. వాస్తవానికి ఆ పాత్రను కాంతారా ఫేమ్ రిషబ్ శెట్టి గారితో చేద్దామని అనుకున్నాను. కానీ ఆ సమయంలో ఆయన కాంతారా పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయింది. ఆ సినిమా ప్రమోషన్లోనే ఆయన ఫుల్లీగా బిజీ అయిపోయారు. ఫ్యూచర్లో తప్పకుండా నీ సినిమాటిక్ యూనివర్సిటీలో భాగం అవుతానని రిషబ్ శెట్టి గారు అన్నారు. ఆయన నో చెప్పడంతోనే హిందీ వాళ్ళతో ఆ పాత్రను చేయించమని నాతో చాలామంది చెప్పారు. కానీ నార్త్ వాళ్ళకంటే సౌత్ వాళ్ళతోనే ఆ పాత్రను చేయించడం కరెక్ట్ అని నాకు అనిపించింది. చివరకు సముద్రఖని గారిని ఆ పాత్రకు సెలెక్ట్ చేసుకున్నాను. ఆయన పాత్రకు కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది అంటూ Prashanth Varma గారు చెప్పుకొచ్చారు. అయితే చివరగా ఆదిపురుష్ సినిమా కంటే మీ సినిమాయే బాగుంది అని చాలామంది అంటున్నారు. ఆదిపురుష్ సినిమాతో మీ సినిమాను పోలుస్తున్నారు, దీనిపై మీ రియాక్షన్ ఏంటి అని Prashanth Varma ను అడిగితే, ఆయన సూటిగా సమాధానం చెప్పారు. మీ కూతురు చాలా బాగుంది సార్, ముద్దుగా ఉంది అని అంటే మనం సంతోషిస్తాం. కానీ అదే వ్యక్తి దానికి కొనసాగింపుగా మీ పక్కింటి వాళ్ళ అమ్మాయి కంటే మీ అమ్మాయే బాగుంది సార్ అని అంటే మనం ఎలా సంతోషిస్తాము? ఎవరి కూతురు వారికి ఇష్టం, ఎవరి కూతురు వారికి ముద్దు. hanuman సినిమా బాగుంది అంటే నాకు చాలు, పక్కోడి సినిమా కంటే బాగుంది అన్న పోలిక మాత్రం నాకు వద్దు. ఏ దర్శకుడు అయినా కావాలని ఫ్లాప్ సినిమాను తీయడు. ఆదిపురుష్ సినిమాలో ఓం రౌత్ గారికి ఓ విజన్ ఉంది, ఆ విజన్తో సినిమాని తీశారు. అయితే ఆ విజన్ అనేది మెజార్టీ మంది జనాలకు నచ్చలేదు, అంతే తేడా. hanuman సినిమా బాగుంది అంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, కానీ ఆదిపురుష్ సినిమాతో వచ్చిన పోలికల విషయంలో మాత్రం నేను హ్యాపీగా లేను. ఆ సినిమాతో మా సినిమాను పోల్చవద్దు అని అందరినీ వేడుకుంటున్నాను అంటూ Prashanth Varma తాజాగా పలు ఇంటర్వ్యూలో మాట్లాడారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.